హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చికెన్ పకోడీ gravy curry ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ పకోడీ కోసం బోన్ కానీ బోన్లెస్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. మేమైతే ఒక అర కేజీ chicken తీసుకుని క్లీన్ చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకున్నాము. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, పావు టీ స్పూన్ ఫుడ్ కలర్. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఒక ఎగ్ తీసుకుని దాన్ని చక్కగా బీట్ చేసి దానిలో సగం మాత్రమే వేసుకోండి. నెక్స్ట్ మొత్తం అంతా ఒకసారి బాగా కలపండి. ఈ ఉప్పు, కారం, మసాలా పౌడర్ ఇదంతా ముక్కలకు బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. నెక్స్ట్ దీనిలోకి 2 టీ స్పూన్లు కార్న్ఫ్లవర్, 3 టీ స్పూన్లు మైదా పిండి, అలాగే కొద్దిగా వాటర్ చిలకరించుకుని ఒక 5 నిమిషాల పాటు ఇలా బాగా కలిపి మూత పెట్టుకుని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచండి. నెక్స్ట్ పొయ్యి మీద మూకుడు పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత chicken మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోకుండా 2 సార్లుగా వేసుకోండి. ఇలా కొద్దిగా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటె పెట్టి కలుపుకొని chicken మొత్తం ముక్కుపొడి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. నెక్స్ట్ ఇవి మొత్తం గరిటె పెట్టి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. నెక్స్ట్ మిగిలిన chicken కూడా వేసేసుకుని అవి కూడా చక్కగా ముక్కుపొడి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఇది మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకుని ఆ గిన్నెలో వేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకులు చిన్నవైతే 4, పెద్దదైతే 1, అలాగే జాపత్రి 2, దాల్చిన చెక్క 1 ఇంచ్ ముక్కలు 4, లవంగాలు 8 వేసుకుని ఒకసారి గరిటె పెట్టి కలపండి. నెక్స్ట్ దీనిలో చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిపాయలు 2, అలాగే పచ్చిమిర్చి 2 వేసుకుని ఒకసారి బాగా కలిపి 2 నిమిషాల తర్వాత 2 టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మొత్తం కొంచెం హాఫ్ బాయిల్ అయిన తర్వాత 1 టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని జీడిపప్పు ముక్కలైతే ఒక 25 తీసుకోండి. అదే పెద్ద పప్పు అయితే ఒక 10 పప్పులు వేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఒక గ్లాసు వాటర్ పోసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో బాయిల్ అవనివ్వండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసుకుని ఓ పక్కన పెట్టేయండి. ఇది మొత్తం చల్లారిన తర్వాత చక్కగా మెత్తగా మిక్సీ పట్టండి. నెక్స్ట్ మళ్ళీ పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ ఆనియన్ టమాటా gravy మొత్తం దానిలో వేసుకుని ఒకసారి బాగా కలిపేసి దానిలో 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే 1.25 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టీ స్పూన్లు ధనియాల పౌడర్, అర టీ స్పూన్ మసాలా వేసుకుని ఒకసారి ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోండి.
ఈ ఉప్పు కారం ఇదంతా మేము మా టేస్ట్ ప్రకారం వేసుకున్నాము. అలాగే మీరు ఎంతైతే తినగలరో అంతే వేసుకోండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి కలుపుకొని మూత పెట్టేయండి. పొయ్యి సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు బాయిల్ అవనండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి gravy ని చెక్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా gravy మరీ నీళ్ళు నీళ్ళుగా కాకుండా కొంచెం చిక్కగా ఉండాలి. నెక్స్ట్ దీనిలో చికెన్ పకోడీ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. ఒక నిమిషం తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, సింపుల్గా చికెన్ పకోడీ gravy curry అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.